నమస్తే, నేను ఇందు. ఏపీలో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే నిందితులను అయితే సిట్ అధికారులతో విచారిస్తున్నారు. అయితే ఈ క్రమంలో పక్కన పెడితే raj kasireddy గారు తన ప్రాణభయం ఉందంటూ కూడా ఇవాళ సిట్ విచారణలో చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించి సిట్ అధికారులు అయితే raj kasireddy గారిని మళ్ళీ కూడా విచారిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఇవాళ ప్రాణభయం ఉందంటూ, కావాలంటే నేను జైలు జైల్లోనే ఉంటాను కానీ ఆయన పేర్లు మాత్రం నేను బయట పెట్టనంటూ కూడా ఆయన ఇవాళ చెప్పినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
ఇది భారతదేశంలోనే చాలా కుంభకోణాల కంటే అది పెద్ద కుంభకోణం, కుంభకోణాలు ఇది కూడా ఒకటి. రమారమి లక్షా పద్దెనిమిది వేల కోట్ల పైన వ్యాపారం జరిగినట్టు చెబుతున్నారు. అందుట్లో అరవై మూడు శాతం వాళ్ళు తయారు చేసిన మద్యాన్ని అమ్మటం కూడా జరిగింది. ఆరు వందల యాభై మద్యం దుకాణాల్లో వాళ్ళకు సంబంధించినవి తప్ప వేరే ఏమీ బ్రాండ్లు అక్కడ అమ్మలేదు. ఈ లెక్కలన్నీ బయటికి తీసుకొస్తా ఉంటే ఒక్కోటి ఒక్కోటి కొత్త కొత్త పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గతంలో అతని గురించి తెలియదు, అతను ప్రభుత్వ సాంకేతిక సలహాదారు. ఇప్పుడు అతని ప్రమేయం గురించి చెప్తున్నారు. ఒక్కోళ్ళు ఎవరైతే చెబుతున్నారని భావిస్తున్నారో వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనే దానికంటే చూస్తూ ఉంటే ఒక్కోటి ఒక్కోటి కూడా అసలు లబ్ధిదారుణ్ణి దగ్గరికి వెళ్ళనీయకుండా వీళ్ళందరూ కలిసి అటు విజయసాయి రెడ్డి కావచ్చు, ఇటు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, లేదంటే ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు సంబంధించిన వాళ్ళందరూ కూడా చివరికి మిథున్ రెడ్డితో సహా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్లకుండా చేయటం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నారని అయితే మనం భావించాలి.
సార్. అవును అవును.
దాంట్లోని భాగంగానే వీళ్ళు రోజుకొక కొత్త కొత్తగా ఈ విధంగా బయటికి తీసుకొస్తూ ఇప్పుడు మా పలానా వాళ్ళకి నేను చేరవేశాను అని చెప్పి ఆధారాలు వాళ్ళు చూపించిన తర్వాత వాళ్ళు కాదు అని చెప్పని చెప్పలేక, లేదు అని చెప్పని ఒప్పుకోలేక వాళ్ళు నాటకాలు ఆడుతున్నారని మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎవరు ఈ ధనం ఎవరెవరు ఏ రూపేణా ఇచ్చారు, బంగారం రూపేణా కావచ్చు, నగదు రూపేణా కావచ్చు, ఈ వసూలు చేసినటువంటి ధనాన్ని ఎక్కడికి తరలించారు వీళ్ళు అనే దాని మీద వీళ్ళకున్న ఆధారాలను బట్టి విదేశాలకు ఎంత తరలించారు, బంగారం రూపేణా ఎక్కడెక్కడి నుంచి తీసుకున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళ ముందు పెట్టిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్పలేక ఈ విధంగా, అంటే సమాధానం చెబితే ఎక్కడే చేరినాయో చెబితే నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి, అందరూ అదే అనుకుంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా ఏమీ జరగదు ఇక్కడ.
సార్. అవును అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తారీఖు నుంచి వాళ్ళు దిగిపోయేంత వరకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు కూడా అతనికి తెలియకుండా అయితే ఏమీ జరగలేదు కదా. ఇది ఒకటి గమనించుకోవాలి. మరి ఇప్పుడు అతన్ని తప్పించటానికే వీళ్ళందరూ కూడా అతని మీద ఏదో వ్యతిరేకంగా తీర్పులు చెప్పబోతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడబోతున్నారు ఇప్పుడు అతను చెబుతున్నాడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వాళ్ళ పేర్లు చెప్తే నన్ను చంపేస్తారు అని చెప్పని.
అవును అవును
అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ పేర్లు అంటే ఉన్నారనే కదా, నిందితులను ఒప్పుకున్నట్టే కదా.
అవును వాళ్ళ నిందితులను ఒప్పుకున్నట్టే, అవును అవును
అంటే అతి తెలివికి పోతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే పేర్లు చెప్పలేదు, రేపు పొద్దున ఆ కాగితం మీద నేను రాయలేదు, రాసి సంతకం పెట్టలేదు, వాళ్ళ పేర్లు నేను చెప్పలేదని చెప్పి మళ్ళీ దీన్ని గతంలో లాగానే రేపొద్దున న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎన్ని మార్గాలు అయితే ఉంటాయో తప్పించుకోవడానికి అన్ని మార్గాలు ప్రయోగిస్తారు.
సార్
విచారణ ముందుకు వెళ్ళనీయకుండా చేస్తూ ఉంటారు. తేపకొకళ్ళ పేరు మీద ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. రేపొద్దున కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి నేను చెప్పలేదని చెప్పని అంటాడు, దాని గురించి కొన్ని రోజులు విచారణ వాయిదా పడిద్ది. లేదంటే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇట్లా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అందరూ కూడా వాళ్ళకి సంబంధించి మేము చెప్పలేదు, మమ్మల్ని భయపెట్టారు, బలవంతంగా చేశారు, ఇలా చెప్పుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డి దాకా రానియకుండా అతన్ని అదుపులో తీసుకొనియకుండా చేయాలనే ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరూ మాట్లాడుతున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను.
సార్ మరి గోవిందప్ప బాలాజీ పేర్లు కూడా గట్టిగా వినిపిస్తుంది. అంటే ఆయన కొత్త కార్లు కొని స్వయంగా ఆయనే డ్రైవ్ చేసుకొని తాడేపల్లి బ్యాస్కి ఆయనే స్వయంగా వెళ్ళినట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్, ఏమంటారు దీని గురించి?
అంటే వచ్చిన ధనాన్ని ఏ రూపేణా ఏ ఏ పరిశ్రమలకు తరలించాలి, దాని నల్లధనాన్ని తెల్లధనంగా ఎలా చేసుకోవాలనే దానికి బాలాజీ గోవిందప్పకు అప్పచెప్పారు.
ఓకే, అవును
ఆయనే కదా లెక్కల పంతులు అక్కడ వాళ్ళకి సంబంధించినంత వరకు. భారతిరెడ్డి గారు కావచ్చు, భారతీ సిమెంట్కి కావచ్చు, వాటన్నిటి కూడా ఆయనే పర్యవేక్షణ అధికారి ఆయనే కాబట్టి ఆయన దగ్గరికి అంతిమంగా చేరినాయి. అది ఏ రూపేణా ఎక్కడ పంపించాలి, ఏం చేయాలని చెప్పని అతను చూసుకునేవాడు.
అవును.
కాబట్టి బాలాజీ గోవిందప్ప పేరు ఇందుట్లో దాంట్కే వచ్చింది. కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి ఆయనకు సంబంధించింది, ధనుంజయ రెడ్డి గారు, ఇలా ముగ్గురే పర్యవేక్షణ చేశారు.
ధనంజయ రెడ్డి గారు.
వాళ్ళ ముగ్గురు మాత్రమే ఇవన్నీ తెలుసు, ఎక్కడెక్కడ డబ్బులు తరలి వెళ్ళిపోయినాయి అని చెప్పని ఇప్పుడు సిట్టు వాళ్ళ దగ్గర చాలా ఆధారాలు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళు తప్పించుకునే మార్గాలు చూస్తున్నారు తప్ప సహకరిస్తారని అయితే భావించట్లేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా అవతల ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలని చెప్పి తర్ఫీదు పొంది వచ్చారు, మంచి శిక్షణ అయితే పొంది వచ్చారు. కాబట్టి ఎవరెవరు కూడా చెప్పరు. ఇప్పుడు ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళ ముందు సాక్ష్యాధారాలను పెట్టి, ఇదిగో ఈ డబ్బులు పలానా సాట వచ్చింది, నువ్వు పలానా వాహనంలో పలానా వ్యక్తి ద్వారా నువ్వు పంపించావు, ఎక్కడ పంపించావు, ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు.
అవును అవును
ఇప్పుడు అక్కడ సంబంధించిన ఆధారాలన్నీ దాదాపు చెరిపేసామని చెప్పి వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు.
అవును.
వీళ్ళేమో ఇదిగో ఇంకా ఆధారాలు ఉన్నాయి, దీనికి మీరు సమాధానం చెప్పండి అంటే తప్పించుకునే మార్గంలో ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నా. అటు జగన్మోహన్ రెడ్డిని రక్షించాలని, భారతీ రెడ్డిని రక్షించాలని వాళ్ళ మీదే వేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారని అయితే భావించాలి. కాకపోతే కొన్ని విషయాల్లో ఒక్కొక్క విషయాలు వాళ్ళు ముందు పెట్టిన తర్వాత తప్పించుకోలేని మార్గం లేదు కాబట్టి, తప్పించుకోవడానికి అవకాశం లేదు కాబట్టి కొన్ని విషయాల్లో మౌనం దాలుస్తున్నారు. మౌనం అర్ధంగీకారమే కాబట్టి అది కూడా రేపు పొద్దున వాళ్ళకి ఇబ్బంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
రమారమి లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగితే అరవై మూడు శాతం వాళ్ళ డిస్టిలరీలోనే తయారైతే, ఇందాక నేను చెప్పినట్టు ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాలు వాళ్ళ లెక్కలు లేకుండా వాళ్ళే అమ్ముకుంటే ఇంత ధనం ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు వీళ్ళు గుర్తించింది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించారని.
అవును.
బంగారం కావచ్చు, మీరు చెప్పినప్పుడు బాబా బాలాజీ గోవిందప్ప కావచ్చు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, మిగిలిన వాళ్ళు అంత ధనం వాళ్ళకి ఎలా వచ్చింది? ఇప్పుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర రెండు వేల మూడు వందలు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల దాకా ఉన్నాయని చెప్పని గుర్తించామని చెప్పి సిట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇతని దగ్గరే ఇంత ధనం ఉంటే అధినాయకుడికి ఎంత వెళ్ళి అనేది నాకు తెలిసి పది శాతం కంటే వీళ్ళకి ఉండదు, తొంభై శాతం అక్కడికి వెళ్ళిపోతాయి. మరి ఆ వెళ్ళిన ధనాన్ని ఎక్కడ తరలించారు ఏంటనేది సిట్టు చాలా వేగవంతంగా, చాలా వివరంగా అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించే ముందుకు వెళ్తుందని అయితే నేనైతే భావిస్తున్నాను. వీలైనంత తొందరలో ఇప్పుడు వీళ్ళు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా ఇక చివరి ప్రస్థానానికి వచ్చారు, చివరి ప్రస్థానానికి వచ్చారు. వీలైనంత వరకు వీళ్ళ విచారణ పూర్తయిన తర్వాత రేపు పొద్దున ఇప్పుడు దాకా దాంట్లో మూడో ముద్దాయిగా ఉన్నా కూడా రేపు పొద్దున విచారణకు రావాల్సిన బాధ్యత అయితే విజయసాయిరెడ్డికి కూడా ఉంటుంది. మరి అతను కూడా వచ్చి చెప్పాల్సిన పరిస్థితి ఏంటి ఉంటుంది. అతను కూడా రకరకాలుగా చెప్తున్నాడు. చూడాలి ఏం జరుగు. నాకు తెలిసినంత వరకు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వీర విధేయులు, జగన్మోహన్ రెడ్డి భక్తులు. జగన్మోహన్ రెడ్డికి ఏదన్నా ఇబ్బందులు అవుతుంది అంటే ముందు వీళ్ళ భుజాన్ని వేసుకునే మనుషులు వీళ్ళు. కాబట్టి అందుకనే చాలా తెలివిగా మొట్టమొదటి నుంచి కర్త కర్మ క్రియ కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే మాటను తీసుకుని రావడానికి కారణం ఏంటంటే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వరకే మాత్రమే దీన్ని ఆపాలని వాళ్ళ ప్రయత్నం. అంటే అంతిమంగా లబ్ధిదారుడు అన్నీ చేసింది అతనే అనే భావన. రెండోది, ఏదన్నా ఒక చట్టపరంగా ఏదన్నా ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలంటే దాని గురించి మాట్లాడుకోవడానికి కార్యాలయంలో మాట్లాడుకుంటారు, ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారి సమక్షంలో, అధికారుల సమక్షంలో మాట్లాడుకుంటారు. ఈరోజు కవిత గారిని అదుపులో తీసుకున్నారు అంటే, అక్కడ కేజ్రీవాల్ గారిని అదుపులో తీసుకున్నారు అంటే వాళ్ళు ఒక హోటల్లో కూర్చొని మాట్లాడుకున్నారు అనే కదా. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి ఇంట్లో కూర్చొని మాట్లాడితే, మరి రెండు పర్యాయాలు కూడా కూర్చొని మాట్లాడితే మరి దాంట్లోనే వాళ్ళ యొక్క డొల్లతనం అయితే బయటపడుతుంది కదా. అంటే ఇక్కడే ఏదో మోసం జరుగుతుందని చెప్పి అర్థమైపోతా ఉంది కదా. వాళ్ళు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. మరి అన్న అయినా సరే ఈ మంత్రాలు జరిపారు అంటే ఇక్కడే వాళ్ళ తప్పులు బయటపడుతున్నాయి కాబట్టి వీలైనంత తొందరలోనే సిట్ అధికారులు సాక్ష్యాధారాలతోటి మిగిలిన వాళ్ళు ఇప్పుడు అందుకే జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని అందరూ చెబుతున్నారు.
అవును. అవును.
కావాలని నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పడం కూడా జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టారు. అవును.
ఈ విధంగా ఒక్కోళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు అంటే ఇప్పుడిప్పుడే కొన్ని వాళ్ళ మీద అనుమానాలు ఇంకా బలపడతా ఉన్నాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి తప్పించటానికి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీళ్ళు సాక్ష్యం చెప్పబోతున్నారనే ప్రచారం బయటకు తీసుకొస్తున్నారేమో అనుమానం కూడా కలుగుతుంది.
సో ఫైనల్గా చూసుకుంటే వీళ్ళు ఆధారాలు చెప్పడానికి, విషయాలు చెప్పడానికే భయపడుతున్నారు సార్. ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అంటారు కేసు?
భయపడుతున్నారని నేనైతే అనుకోవట్లేదు, తెలివిగా వ్యవహరిస్తున్నారని అయితే నేను చెప్తాను.
ఓకే.
భయపడుతున్నారంటే అక్కడ దాకా కూడా రారు కదా, తెలివిగా వ్యవహరిస్తున్నారని అయితే మాత్రం చెబుతాను.
ఓకే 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 సార్, నమస్తే.